రాను రాను సమాజం ఎలా అయిపోయిందంటే, ఇంకొకరు బాగుపడుతూ ఉంటే మనం చూడలేము. వాడిని చూసి మనం కూడా అలా ఎలా ఎదగాలి అని కా అని చూడడం కాకుండా వాడిని ఎలా తొక్కేయాలనే చూస్తూ ఉంటాం. మనం ఎందుకు మిడిల్ క్లాస్ లాగే ఎందుకు మిగిలిపోతున్నాం మన వాళ్ళు అంటే, ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు ఆ మనిషిని చూసి మనం మెలకువలు నేర్చుకొని మనం కూడా ఎదుగుదాము, కలిసికట్టుగా ఉందాము అనే ఆలోచన కన్నా ఫస్ట్ ఒకరు ఎదుగుతూ ఉంటే మనం వాడిని ఎలా తొక్కేద్దామని లోపల కుళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు ఇలా సమాజం తయారవుతుందో అర్థం కావట్లేదు అసలు. సరే వాళ్ళు ఎదుగుతున్నారు, సరే ఒక మా కారు ఇల్లు ఏదో కొన్నారు, హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో మనం కూడా వాళ్ళని ఇన్స్పైర్ తీసుకొని మనం కూడా ఏదో ఒకటి తీసుకోవాలి, ఏదో కొనాలి అని ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో వెళ్ళండి. మొత్తం ఈగోస్ పక్కి ఎవరైనా పక్కన ఏదైనా తీసుకున్నారంటే, ఏదైనా ఎదుగుతున్నారంటే మనం కుళ్ళుకుంటూ ఉన్నాం. ఎందుకు భారతదేశం వెనకబడి ఉంది అంటే మనమే. ఒక మనిషి ముందుకెళ్తూ ఉంటే వెనక లాగడమే మన ఉద్యో పని. వాడితో పాటు ముందుకెళ్దామనే ఆలోచన ఎవ్వరికీ లేదు. ఒక మనిషి సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నాడు అంటే వాని ఎలా వెనక లాగదామనే ఆలోచనలో మనుషులు ఉంటున్నారు తప్పితే ఎలా వాడితో పాటు ముందుకెళ్దామనే ఆలోచనలో లేవు. సో ఎప్పుడైతే ఇలాంటి అతనితో పాటు మనం కూడా కలిసి వెళ్దాం ముందుకి, మనం కూడా సక్సెస్ అవుదాం అనే ఆలోచన ఉన్నప్పుడే మనము బాగుపడతాం, ఈ భారతదేశం బాగుపడుతుంది.